ఆంజనేయస్వామి సంజీవిని కోసం హిమాలయాలకు వెళ్ళినప్పుడు రావణాసురుడు కాలనేమి అనే రాక్షసుని పిలిచి హనుమంతుని చంపితే అర్ధరాజ్యాన్ని తనకి ఇస్తానని మాటిస్తాడు. కాలనేమి వెంటనే ఒక ఋషి రూపంలోకి మారి హనుమంతుడు వచ్చే దారిలో ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి వచ్చిన హనుమంతుడు కాలనేమిని సంజీవని గురించి అడుగుతాడు. కాలనేమి, నేను నీకు సంజీవని గురించి చెప్తాను, కానీ దానికన్నా ముందుగా నువ్వు ఈ నదిలో స్నానం చేసి రావాలి అని అంటాడు. వెంటనే స్నానం చేయడానికి హనుమంతుడు నదిలో దూకుతాడు. నదిలో ఉన్న ఒక పెద్ద మొసలి హనుమని చంపాలని చూస్తుంది. కానీ హనుమ మరుక్షణం ఆ మొసలి రెండు దవడలను విరిచి చంపేస్తాడు. ఆ రాక్షస మొసలికి శాప విమోచనం కలిగి ఒక అందమైన అప్సరస బయటికి వచ్చి, ఇంద్రుడి వల్ల నేను శపించబడ్డాను, నువ్వు పంపించిన ఆ ఋషి కాలనేమి అనే రాక్షసుడు, అతడిని రావణాసురుడు పంపించాడు అని చెప్పి మాయమైపోతుంది. దాంతో హనుమంతుడు కోపంతో కాలనేమితో ఘోరంగా యుద్ధం చేసి అతని చితకబాది చంపేస్తాడు. తరువాత అటువైపుగా వచ్చిన కొంతమంది గంధర్వులను హనుమ సంజీవని ఆచూకీ గురించి అడుగుతాడు. కానీ ఆ గంధర్వులకు కూడా ఆ సంజీవని గురించి ఎటువంటి జాడా తెలియదు. ఇప్పటికే చాలా సమయం వృధా చేశాను అని చెప్పి మొత్తం ద్రోణగిరి పర్వతాన్ని అమాంతం ఎత్తుకొని లంకకు తీసుకెళ్తాడు మన హనుమంతుడు. ఫ్రెండ్స్, జై hanuman అని కామెంట్ చేయండి.